గురువారం అమ్మవారి anugraham పొంది lakshmi కటాక్షం కలగాలంటే కొన్ని నియమాలను పాటించాలి. lakshmi కటాక్షం కలగాలంటే ఏమి చేయాలో తెలుసుకుందాం. గురువారం అంటే అమ్మవారికి ఇష్టమైన రోజు, మహిళలకు కూడా పండుగ రోజు. అందుకే గురువారాన్ని పాత రోజుల్లో లక్ష్మీవారం అనేవారు. గురువారం మహిళలు అమ్మవారిని దర్శించుకోవటం వలన సకల సంపదలు పొందుతారు. అలాగే గురువారం లక్ష్మీదేవి గుడికి లేదా అమ్మవారి గుడికి వెళ్తే కలకాలం ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. అమ్మవారికి పూజ చేసి ఆమెకు ఇష్టమైన పరమాన్నం నైవేద్యం పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గురువారం ఉదయమే తలస్నానం చేసి ఎరుపు లేదా తెలుపు ఆకుపచ్చ దుస్తులు ధరించి ఇంటిలో పూజ చేసుకొని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకొని నేతితో దీపం వెలిగించాలి. ఇలా వెలిగించటం వలన సుమంగళిగా ఉండటమే కాకుండా అనుకున్న పనులు ఏ ఆటంకం లేకుండా సాఫీగా జరిగిపోతూ ఉంటాయి. గురువారం అమ్మవారికి తెల్ల పువ్వులను సమర్పించటం వలన ఇంటిలో ఎటువంటి టెన్షన్లు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. గురువారం లక్ష్మీదేవికి పూజ చేయటం వలన అష్టైశ్వర్యాలు కలగటమే కాకుండా ఏమైనా కష్టాలు ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు మనం గురువారం అంటున్నాము, కానీ గురువారం పేరు లక్ష్మీవారం. అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైన రోజు అని అర్థం. అయితే ఈరోజు ఇంటి ఆడవాళ్ళు కొన్ని పనులు చేస్తే ఆ ఇంట్లో సుమంగళి యోగం మరియు ఐశ్వర్య యోగం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అదేమిటో ఏం చేయాలో ఇప్పుడు మనం కూడా తెలుసుకుని ఆ తల్లిని పూజిద్దాం. ప్రతి గురువారం లక్ష్మీదేవికి ఖచ్చితంగా చేయవలసిన నియమాలు రెండు ఉన్నాయి. వాటిల్లో మొదటిది, ప్రతి గురువారం మహాలక్ష్మి అష్టకం చదవాలి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే అని మొదలవుతుంది కదా, ఆ అష్టకాన్ని చదవాలి. ఒకవేళ చదవటం కుదరని వాళ్ళు కనీసం వినాలి. ఇది ప్రతి గురువారం మరియు శుక్రవారాలు చేయాలి. రెండవది చాలా ముఖ్యమైనది, అమ్మవారిని మనసులో స్మరిస్తూ 5 సార్లు కుంకుమ వేస్తూ ఉండాలి. ఇలాగ వేసిన కుంకుమను రోజు పాపిట సింధూరం పెట్టుకోవాలి. ఇలాగ చేస్తే ఆ ఇంట్లో aishwaryam, అదృష్టం కలుగుతుంది. కాబట్టి గురువారం ఆడవారు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం ద్వారా మీకు సుమంగళి ప్రాప్తంతో పాటు కుటుంబంలో సంతోషం, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హాయిగా జీవించండి. లక్ష్మీదేవి anugraham మీపై ఎల్లవేళలా మెండుగా ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.